నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తేదీన పెన్షనర్లకు ఉదయం 5 గంటలకే వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగేది. మరి ఈవేళ మరి నిన్ననే మరి ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ మరి వెంటనే కేంద్ర ఎన్నికల సంఘానికి వచ్చిన కంప్లైంట్ ఆధారంగా మరి ఈవేళ నుంచి వాలంటీర్స్ ఎవరు కూడా పెన్షన్లు ఇవ్వడానికి వీల్లేదని ఈసీ ఆదేశాలు ఇచ్చింది. మరి ఈవేళ వృద్ధులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. 1వ తారీఖు ఉదయం 5 గంటలకి పెన్షన్ అందుకునే పెన్షనర్సు మరి చేతిలో నెల ఇద్దరికి వారికి చేతికి తినడానికి తినుబండారాలకు కానీ లేకపోతే టీలు కాఫీలు వాటికి సంబంధించిన ఆ డబ్బులతో ఖర్చు పెట్టే అవకాశం ఉండేది. మరి అలా ఉదయాన్నే చాలామంది వృద్ధులు ఇంకెవరు రాలేదు, జగనన్న డబ్బులు పంపించలేదు, ఇంకా రాలేదు ఏంటి, వాలంటీర్లు ఎవరు రాలేదని ఒక ఆవేదన ఉన్నారు. మరి దీనికి కారణం మరి ఇవాళ ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు కూడా ఒకరిపైన ఒకరు కంప్లైంట్లు చేసుకోవడం, మరి ఎన్నికల ఓట్ బ్యాంక్ని చెల్లా చెదురు చేయడానికి రాజకీయపరమైన కుట్రలు సహజంగా ఎన్నికల వేళ జరుగుతూనే ఉంటాయి. అన్ని పార్టీలు చేస్తాయి, ఒక పార్టీ కాదు. మరి వైఎస్ఆర్సీపీ నిన్న నుంచి చాలా తీవ్ర స్థాయిలో టీడీపీ పైన ధ్వజమెత్తుతుంది. మరి టీడీపీకి అనుకూలంగా ఉన్న మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి పేరు మీద ఉన్న ఒక సంస్థ ద్వారా ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయించి తద్వారా ఒక లబ్ధి పొందే ప్రయత్నంతోనే మరి టీడీపీ ఆడిన ఒక నాటకం. మరి ఈ నాటకంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేలాది మంది 1500కు పైబడి సచివాలయాల్లో, 15,000కు పైబడి ఉన్న సచివాలయాల్లో పరిధిలో పెన్షన్లు ఆగిపోయాయి ఇవాళ. మరి దీనికి కారణం మరి టీడీపీ అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. మరి టీడీపీ కూడా అంతర్గతంగా అంతర్మదనం చెందుతున్నట్టు తెలిసింది. 1వ తారీఖు నివాసం పెన్షన్స్ని మరి ఒక సంస్థ ఆ ఎన్నికల కమిషనర్ కంప్లైంట్ చేయడం వల్ల వచ్చిన ఇబ్బందిని మళ్ళీ చాలామంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు, ఇది ఎక్కడో లోపం జరిగిందనేది టీడీపీ వాళ్ళు కూడా కొంత అంతర్మదనంలో ఉన్నట్టు తెలిసింది. మరి వైసీపీ అయితే ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ కుట్రే, వాలంటీర్ని ఇళ్ళకి రానికుండా పెన్షన్లు ఇవ్వకుండా అడ్డుపడింది టీడీపీ అని చెప్పి ఘంటాపథంగా చెప్తుందని చెప్పి సజ్జల రామకృష్ణ గారి దగ్గర నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ముఖ్య లీడర్స్ అందరూ కూడా చెప్తున్నారు. మరి ఈ రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు పంతంగా పోటీగా రకరకాలు ఇలాంటి ప్రజలకు చెందవలసిన పెన్షనర్స్ రావాల్సిన పెన్షన్, నెలవారీ పెన్షన్ రాకపోతే అంతిమంగా ఇబ్బంది పడేది ప్రజలు ఎవరైతే ఈ పెన్షన్స్ అందుకున్న వాళ్ళు వృద్ధులు, వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితుంది. మరి ఈ వృద్ధులకి ఇబ్బంది కలిగించిన పార్టీలకి మరి ఎన్నికలలో మరి ఎలాంటి గుణపాఠం చెప్పాలనేది ఆల్రెడీ వృద్ధులందరూ కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. మరి దీని కుట్రదారులు ఎవరు, ఏ పార్టీ కుట్ర చేసింది, నెలవారీ ఉదయం 5వ తారీఖు ప్రతి నెల 1వ తారీఖు ఉదయం 5 గంటలకు వచ్చే పెన్షన్స్ని అడ్డుకున్నది ఎవరనేది ప్రజలు అదేవిధంగా వృద్ధులు కూడా విశ్లేషించుకుంటున్నారు. మరి ఏదేమైనా ఇది రాజకీయ పార్టీలు, మరి ముఖ్యంగా ప్రతిపక్షాలు. సహజంగా తెలుగుదేశం పార్టీ అంటేనే చాలామందికి ఒక రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. మరి ఎన్నికల వేళ ఒకరి మీద ఒకరు కంప్లైంట్ పెట్టుకోవడం, ఒకరు ఈసీని కలవడం, ఇంకొకరు పోలీస్ ఆఫీసులను కలవడం, ఒక డీజీపీని కలవడం, ఎన్ని రకరకాల ఒక టీంని ఏర్పాటు చేసుకున్న టీడీపీ దాంట్లో చాలా సిద్ధహస్తులు. టీడీపీ ఒక ఎన్నికల ప్రాసెస్ చేయాలంటే, ఒక అవతలైపు పార్టీని అనేక రకాల ఇరకాటం పెట్టాలంటే అది టీడీపీలోనే ఎన్నో ఏళ్లుగా ఒక ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసే విషయంలో టీడీపీని కొట్టిన ఏ పార్టీ కూడా ఉండదనేది జగమెరిగిన సత్యం, ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలోనే మరి వైఎస్ఆర్సీపీ ఈ నెల 3వ తేదీన మరి సచివాలయాల దగ్గరే పెన్షనర్స్ వచ్చి డబ్బులు పట్టుకెళ్లే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. మరి వృద్ధులకి మరి పెన్షనర్స్ అందరూ నడవలేని వారు ఉంటారు, మంచాల మీద ఉంటారు, కదలలేని వారు ఉంటారు. వీళ్ళందరూ మరి వెళ్ళి సచివాలయాల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోగలరా? మరి అక్కడ ఏలు ముద్ర వేయాలి, ఏలు ముద్ర వేస్తేనే ఎవరనేది క్లారిటీ, ఆ పేరు మీద వచ్చిన వారికి మాత్రమే పెన్షన్ ఇస్తారు. మరి ఈ పరిస్థితికి, ఈ దుస్థితికి కారకులు ఎవరు అనేది 2024 ఎన్నికల్లో ప్రజలు నిర్ణయించబోతున్నారు. మరి ఏదేమైనా ఇలాంటి రాజకీయ పరమైన ఒకరి మీద ఒకరు ద్వేషభావాలతో ప్రజల్ని ఇబ్బంది పెడితే ప్రజలకు సమయం వచ్చింది. సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.